విశాఖ బాలికల సదన్ ను సందర్శించిన హోంమంత్రి వంగలపూడి అనిత. బాలికల సదన్లో తాజా పరిస్థితులపై మంత్రి ఆరా. బాలికలతో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న హోంమంత్రి.
కిందకు ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఇలా అక్కడ నిలబడి చూసారు మేడం. ఆ పోలీస్ అక్కడి నుంచి తగులుతుంది ఆ కింద
వైర్స్.
వైర్స్ ఇక్కడ ఇవి కదా మేడం, మామూలు వైర్స్ పైన.
తీసింది నాకు
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి మారిపోతారు మనుషులు.
రోడ్ల మీదకి వచ్చి 6 నెలలకే మాట్లాడతారు వాళ్ళు బయటకు వచ్చి? ఒకసారి మీరే ఆలోచించండి. అసలు యాక్చువల్గా మేము బయటకు వచ్చినప్పుడు లాస్ట్ 5 years వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు పసుపు చొక్కా బయటకు వేసుకొస్తే కేసులు పెట్టారు, నా మీద అట్రాసిటీ కేసులు పెట్టారు. వీళ్ళు ఈరోజు ఏమో లా అండ్ ఆర్డర్ల గురించి వీటి గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ బాధ్యత కలిగిన హోమ్ మినిస్టర్ గారు నేను ఒక మాట చెప్పాలి. వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే, వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది. అది జస్ట్ ఓపెన్ చేసి మీరైనా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అందులోని 80% ఆఫ్ పోస్టులు ఫేక్. రీసెంట్గా నందిగాంలోనే ఒక యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో ఒక అతను చనిపోయాడు. చనిపోతే ఏం రాశారో తెలుసా? టీడీపీ నేతలు హత్య చేశారని రాశారు. అంటే ఇటువంటి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ నుంచి నేను ఇమీడియట్గా అది ఫాలో అవుతాను, క్లియర్గా చెప్తాను, నేను అది ఫాలో అవుతాను, ఎందుకంటే నన్ను ట్యాగ్ చేస్తారు వాళ్ళు. నేను చూస్తాను, నేను చూసినప్పుడు నేను ప్రతిదీ నేను అడుగుతా, ఏంటి నిజమేనా కాదు. 80% తప్పు. అంటే వీళ్ళు ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాలు అదే అబద్ధాలతో గడిపేశారు. ఇప్పుడు కూడా అదే పొజిషన్, వాళ్ళకి 11 సీట్స్ వచ్చిన పొజిషన్లో కూడా ఈ రోజుకి కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయ కోణంలో ఆలోచించి దాన్ని భూతద్దంలో చూపించి చాలా పెద్దదిగా క్రియేట్ చేసి జనాలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. దయచేసి ప్రజలు కూడా అవగాహన ఉంది, ప్రజలు కూడా చదువుకున్నారు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ కూడా. సో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము చెప్తున్నాం.
మేడం, సెంటర్
బయట వసతులు కావాలంటే ఫోన్ పే ద్వారా తీసుకోవాలి, అందుబాటులో ఆడియో Viral వీడియో దానికి మీరే
డెఫినెట్గా అలాంటి పరిస్థితి ఉంటే మొన్నే చూసారండి, వైజాగ్లోని ఒక సూపరింటెండెంట్ ఇలా చేశారంటేనే ఇమీడియట్గా మేము సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చున్నాం. సో అటువంటి పరిస్థితులు ఇప్పుడు విషయం ఏంటంటే వ్యవస్థ, నేను ప్రతిసారి చెప్పడం కాదు కానీ డిస్టర్బ్ అయిపోయింది మొత్తం వ్యవస్థ అంతా. దీన్ని స్ట్రీమ్లైన్లో పెట్టడానికి కొంచెం టైం మాకు పడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉన్నా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతున్నాం, ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. అటువంటి ఫర్దర్గా జరగకుండా కూడా మొత్తం నిఘా యంత్రాంగాన్ని మొత్తం మేము
మేడం, హోమ్లో సెక్యూరిటీ పరంగా ఇప్పుడు అమ్మాయిలే పైకి జంప్ చేసి వచ్చారు, బయట నుంచి కూడా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కదా, సెక్యూరిటీ ఎలా ఉంది లోపల?
మేడం ఒక్క నిమిషం మేడం.
లోపలంతా నేను చూసి వచ్చానండి.
కానీ
ఫస్ట్ నేను లోపలికి వెళ్ళిన వెంటనే అడిగింది కెమెరాస్.
ఏమైనా పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా లేడీ కానిస్టేబుల్స్ గట్రా ఏమైనా
అంటే బయట నుంచి కూడా అబ్బాయిలు ఎవరైనా వెళ్ళి లోపల
అంటే యాక్చువల్గా
ప్రొటెక్షన్
అమ్మాయిని వాళ్ళే ఎక్కేస్తారు కదా మేడం.
పోలీస్ పరిధిలో
రాదు కాదు.
యాక్చువల్గా అటువంటి పరిస్థితి లేదు.
అంటే ఇక్కడ సిబ్బందిని పెంచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందండి.
ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నా లేదు. ఎగ్జాక్ట్లీ నేను ఒకసారి డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు నేను సిపి గారితో మాట్లాడడానికి కూడా ఆవశ్యకత అందుకే వచ్చింది.
ఆ,
అసలు సెక్యూరిటీ పరంగా చూడండి, ఉమెన్ కానిస్టేబుల్ ఎక్కడైనా మనం పెట్టాలా, అసలు పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా లేదా?
ఆ.
ఎప్పుడు కూడా నాకు తెలిసి ఐసీడబ్ల్యూ మీరు కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఎప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగల, అవసరం ఉండదు మాక్సిమం.
ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు
ఇన్ కేస్ అటువంటి పరిస్థితి వస్తే కనుక కంపల్సరీగా మేము పోలీస్ ప్రొటెక్షన్.
మేడం, ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు ఐదుగురులో ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. అంటే ఏదో డ్రగ్ తీసుకొని ఉన్నారా, లేదంటే వీళ్ళు ఏమైనా మెడిసిన్ ఇస్తున్నారా?
ఉన్నారా అని అంటే అనుకో.
వాళ్ళు యాక్చువల్గా మెంటల్గా బాగా కొంచెం డిస్టర్బ్ అయ్యారు.
ఓకే,
వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు. డిప్రెషన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి లోపల నేను నలుగురు ఐదుగురితో మాట్లాడాను.
ఇప్పుడు మీరు మాట్లాడిన సందర్భంలో మీతో పాటు స్టాఫ్ ఎవరైనా ఉన్నారా మేడం? ఓన్లీ మీరు ఒక్కరే కలిసారా?
నేను ఒక్కదాన్నే మాట్లాడాను.
ఓకే ఓకే, ఎందుకంటే గతంలో సిచ్యువేషన్ మీకు తెలుసు, ఎవరైతే పిల్లలు ఉన్నటువంటి వాతావరణంలో వాళ్ళ స్టాఫ్ ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ముందుకు రారు.
నో నో నో, అందుకే నాకు కొన్ని తెలుసు,
ఎందుకంటే మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళని కొద్ది ఇచ్చేస్తారు కదా.
నాకు తెలుసు కదండి. లేదు, అందుకే స్టాఫ్ అందరినీ దూరం పెట్టి నేను ఈ మేడం ఇద్దరమే కలిసి కూర్చొని మాట్లాడాను.
ప్రెజెంట్ అయితే వాళ్ళు ఏ ప్రాబ్లం చెప్పలేదు కదా మేడం?
వాళ్ళు ఏం లేదు, మా ఇంటికి పంపించేయండి మేము వెళ్ళిపోతాం.
రైట్.
సో జనరల్గా ఉన్న ఆలోచన అది, వాళ్ళు ఇంటికి పంపించేస్తే వెళ్ళిపోతామని. కానీ వాళ్ళ ఇంటికి పంపించాలి అనుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ రావాలి. అది గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తుందంటే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని బాగానే చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఎటువంటి రిస్క్ రాదు, ఆ అమ్మాయిని ఇంకా మళ్ళా మళ్ళా ఫర్దర్గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు అని ఐసీడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు, అప్పుడు వస్తారు.
మేడం.
మేడం, ఇప్పుడు ఆ బాలికలు ఈ పైన ఎక్కి ఆ పెంకులు తీయడం.